ఇక జాను చెకప్ డేట్ అయితే వచ్చేసింది. మళ్ళా రీచెకప్. ఉమ్మనీరు పెరిగిందా తగ్గిందా, కడుపులో పాప హెల్తీగా ఉందా, వెయిట్ పెరిగిందా పెరగలేదా అనేది ఈరోజు తెలిసిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 12 డేస్ 13 డేస్ అవుతుంది మేము వెళ్ళక. ఈరోజు అయితే వెళ్తాము. ఈరోజు అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. కొంచెం భయంగానే ఉంది, కొంచెం కాదు బాగానే భయంగా ఉంది. ఇక ఏం చేద్దాం, అంతా దేవుని మీద దయ. ఇప్పుడైతే జాను పాపని మా అమ్మకి ఇచ్చేసేస్తా.
అందరూ ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు వీడియోలో కనిపించిన వీడియో.
నిన్న అన్నారా?
నన్ను తినొచ్చునా మరి?
తినలే, పొద్దున తిన్నా.
కొంచెం మెల్లగా. మమ్మీ అమ్మా
మీ అమ్మ లేదు ఇక్కడ. అయిపోయి.
ఏడవావుగా నువ్వు, మరి ఎందుకు ఎడుతున్నావు ఇప్పుడు?
ఇవాళ ఏడవాలి, మొన్న ఏడిచింది.
అంటే అలవాటు అయిపోయింది అన్నట్టు.
అట్లా.
ఎన్ని గంటలు ఎక్కుతుంది ఇప్పుడు దాదాపుగా?
2-3 అవర్స్.
ఓయమ్మ, మళ్ళా 3 గంటలు. మరి నువ్వు ఉంటావా నేను పోయా ఇంటికి? ఇక మేడం దగ్గరికి అయితే వెళ్ళినాము, స్కానింగ్ అయితే తీసిరన్నమాట. ఇంకా రిపోర్ట్స్ అయితే రాలేవు. ఆ రిపోర్ట్స్ వచ్చినాక మళ్ళా పెరిగిందా పెరగలేదా అనేది అయితే మాకు తెలుస్తుంది. ఆ మేడం చెక్ చేసి మళ్ళీ ఏం చేసిందంటే మళ్ళీ ఇది పెట్టింది. మళ్ళీ 3-4 గంటలు ఆగాలి. ఏందో ఏమో. ఏమనిపిస్తుంది?
ఏం
నొత్తుందా? బాగా నొత్తుందా?
బాగా.
ఇక పిల్లల కోసం అట్లుంటుంది ఇక.
ఇక పుట్టేటోళ్ళు ఎవరో తెలియదు కానీ, అమ్మాయి అబ్బాయి అని తెలియదు కానీ, ఫస్ట్ దానికి లేదు, సెకండ్ దానికి ఇంత కష్టపడుతున్నా. ఒకవేళ కొడుకు పుడితే నన్ను సాకుతాడో సాకడో.
అంటే అనద్దు కదా. ఇప్పుడు మనం మంచిగా చూసుకున్నాం అనుకో, అంటే మీ అత్తమ్మ నువ్వు మంచిగా చూసుకున్నావు అనుకో, నీ తరం కూడా వచ్చే కోడలు కూడా నిన్ను మంచిగా చూసుకుంటుంది. అవునా కాదా?
కరెక్టే కానీ ఈ జనరేషన్ ఎట్లుంటుందో.
లేదు, ఇది అంటే దేవుని సృష్టి, దేవుని ధర్మం కాబట్టి నువ్వు మీ అత్తమామలు మంచిగా చూసుకుంటే నీకు వచ్చే కోడలు కూడా మనల్ని మంచిగా చూసుకుంటుంది. అవునా? అది పాటిస్తున్నాం మనము.
అవును అవును కానీ చేయనొస్తుంది.
చేతినస్తుంది. ఇక రిపోర్ట్స్ వచ్చినాక చెప్తుంది. నాకైనా డౌటే కొడుతుంది, ఎందుకంటే మళ్ళీ ఇది ఎందుకు పెట్టిందో అర్థమవుతలేదు. మళ్ళీ గిట్ల ఏమైనా అంటదో ఏమో అని టెన్షన్ చిన్న డుబ్ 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 అని గుద్దుకుంటుంది నాకైతే. చూద్దాం ఇక, ఏదైనా దేవుని దయనే కదా. కరెక్ట్ టైంకి మేమైతే వచ్చేసినాం అన్నమాట. ఇక ఎంతెంత చిన్న చిన్న చుక్క, చిన్న చిన్న చుక్క ఏ
అమ్మ మస్తు గుంజుతుంది.
అట్నే గుంజుతుంది ఆమె. అంటే ఇప్పుడే ఫస్ట్ పెట్టుకుంటున్నావా? మొన్న పెట్టుకుంటే నువ్వే.
కాదు మొన్న ఎక్కువ ఎందుకు ఏడుపొచ్చింది ఇది.
పాప గురించి.
మళ్ళా ప్లస్ ఒక దిక్కు ఎక్కుతుంది కదా.
పడుకో పడుకో.
ఎత్తుకుంటుంది, మస్తు గుంజుతుందమ్మా.
సర్త మళ్ళీ ఏమనుకుంటున్నావు? అంత చేసుకున్న కర్మ చేసుకొని మళ్ళీ ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది, తీయించుకుంటుందట. అమ్మో,
నువ్వు పెట్టుకొని, నువ్వు పెట్టుకొని
నా ఒకవేళ నా కడుపులో ఉన్నది ఉంటే నేను బరాబర్ పెట్టుకుంది.
మండుతుంది.
ఏం కదా, ఏం గతి అయిపోతుంది. ఆకలి అవుతుందా? ఏమన్నా తీసుకురావాలా? ఏం గతి అయిపోతుంది. ఇంకెంతుంది? మా అంటే ఇంకా 3 గంటలేగా. అర్రే ఏడవకే నువ్వు, అమ్మ చిన్నదానికి ఏడుతావు నువ్వైతే.
నువ్వు పెట్టుకుంటే నువ్వు పెట్టుకుంటే
మరి ఎవడు చేసుకోమన్నాడు దీనికి? కారణం మోలు, కారణం ఎవరు? నువ్వేనా?
మస్తు మండుతుంది.
ఏడోకి ఏడోకి ఏడోకి. ఈ కడుపులో ఉన్న కోసం అమ్మాయి అబ్బాయో తెలియదు కానీ ఈమె కోసం కష్టాలు పడడు అవుతుంది. అంతే అంటావా? దాన్ని ఏమంటారు? తల్లి ప్రేమ. టేస్ట్ ఉన్నాయా? అమ్మయ్యా, మేమైతే హాస్పిటల్కి ఇంటికి, హాస్పిటల్కి ఇంటికి తిరిగి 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 ఘోరంగా అలసిపోతున్నాము. అటుపోయి ఇటు వచ్చుడైతే ఏం కాకపోతుండే, మాకేమైతే ఏం అనిపించకపోతుండే. ఇక అక్కడికి పోవడం, వెయిట్ చేయడము, మేడంకి కలవడానికి వెయిట్ చేయడము, అలాగే కలిసిన తర్వాత గ్లూకోజ్కి దానికి దీనికి గంటలు గంటలు కావడం వలన పిచ్చి లేస్తుంది. జానవి పాప కడుపులో ఉన్నప్పుడన్నా మాకు ఇంత ప్రాబ్లం కాలేదు, అసలు ఒక్క ప్రాబ్లం కూడా కాలేదు. జానవి పాప కడుపులో ఉన్నప్పుడు నెలకు నెలకి చెకప్కి వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం. ఈ కడుపులో ఉన్నది అమ్మాయి అబ్బాయి తెలియదు కానీ మమ్మల్ని అయితే మస్తు టార్చర్ అంటే టార్చర్ చేస్తుండ్రు. ఇక కడుపులో ఉన్నప్పుడే ఇంత టార్చర్ చేస్తుర్రు అంటే ఇక పుట్టినాక ఇంకెంత టార్చర్ చేసుడు చేస్తారో అర్థమైతలేదు.
పాపం వాళ్ళని ఎందుకు అనాలి చెప్పు, పాపం వాళ్ళని ఎందుకు అనాలి చెప్పు, పాపం వాళ్ళు ఏం చేస్తారు ఇక.
వాళ్ళు ఏం చెప్తారు, ఇంకా చేసుకుందంతా మేము, చేసిందంతా మేము. అయినా కామెంట్లో మాత్రం ఇట్లా జరిగినా కూడా మమ్మల్ని తిట్టకుండా అయితే కొంతమంది అయితే ఇడిచిపెడతలేరు. ఇగో అయిందేదో అయిపోయింది.
వాళ్ళు
ఇక ఆమె
ఎవరో కొంతమంది కావాలని కామెంట్ చేస్తుర్రు, చేసిన వాళ్ళే మళ్ళీ కామెంట్స్ చేస్తుర్రు. చేసుకొని అని పట్టించుకుంటలేము ఇక.
ఇక ఆమె ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇక తీసుకోని పరిస్థితి, తీయలేని పరిస్థితి. తీయించుకుందామని అనుకున్నాము. ఫ్యామిలీ అంతా ఒప్పించారు, ఉండని ఉండని. ఏంటిదంటే ఇంత చిన్న వయసులో పిల్లలు ఉంటేనే మీ వాళ్ళు ఎదిగేసరికి మీరు ఇంకా యంగ్గానే ఉంటారు, ఏం కాదు ఉండండి, మేము లేమా మీరు లేమా ఉంచుకోరంటే ఆ ఉద్దేశంతో మేము ఉంచుకున్నాము. ఆల్మోస్ట్ అది కూడా మీకు చెప్పేసిన. అయినా కొంతమంది చూడని వాళ్ళు ఏమంటారు అంటే మీకు అవసరమా, ఆగుతలే, మీ ఆగక అట్లా చేసుకున్నారు ఇట్లా చేసుకున్నారు అని అంటారు. ఇక కామెంట్ పెట్టేటప్పుడు ఒకటికి రెండు చూసి ఆలోచించుకుని పెడితే మంచిగా అనిపిస్తుంది మాకు కూడా. ఎందుకంటే ఆ కామెంట్ పెట్టడం వల్ల మీకు అంటే బ్యాడ్ కామెంట్ పెట్టడం వల్ల మీకు వచ్చే సంతోషం అయితే ఏమి ఉండదు కదా, మీకు వచ్చేదైతే ఏం లేదు కదా. మాకు కొంచెం గుడ్ కామెంట్ పెట్టారు అనుకో, హ్యాపీ మూమెంట్ అయితే హ్యాపీ మూమెంట్లు ఉంటాం మేమైతే.
హ్యాపీగా ఫీల్ అంటే ఇప్పుడు ఆల్రెడీ కొంచెం సాడ్లో ఉన్నాం కాబట్టి మీరందరూ కొంచెం ధైర్యం ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఇక ఆయనతో ఆ కామెంట్లల్లా 2-3 తిట్టేసరికి ఓరి నాయనా ఇంకా తిడుతుర్రా దేవుడా ఛీ అన్నట్టు అనిపిస్తుంది. ఇక ఏదైతేనేంది, ఇక చేసుకుని అయితే చేసుకున్నాం. ఇక ఆగకుండా పోతుందా, జరిగేది జరగకుండా పోతుందా? ఇక ఏం మాట్లాడుతున్నా ఏం చెప్తున్నానో నాకే అర్థమవుతలేదు.
ఫస్ట్ హాస్పిటల్ అప్డేట్ ఇక
హాస్పిటల్ అప్డేట్ అయితే ఇస్తా. ఇక మేడం పోయినాము, మేడం దగ్గరికి పోయినాము, కలిసినాము. వెళ్ళంగానే మేడం చూసి ఒక చిన్న స్మైల్ ఇచ్చింది.
స్మైల్ ఇచ్చింది.
అంటే స్మైల్ అంటే మేము కూడా స్మైల్ ఇచ్చినాం. తర్వాత ఏంటిది స్కానింగ్ రూమ్లోకి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళినాక అంతా చెక్ చేసింది, చూసింది. మళ్ళీ వచ్చినాక మళ్ళీ స్మైల్ ఇచ్చింది.
ఎందుకు
స్మైల్ ఇచ్చిందంటే ఇక ఎందుకు అనేది మాకు అర్థం కాలేదు. నేనేమనుకున్నా అంటే అబ్బా స్మైల్ ఇచ్చిందంటే ఏం కాదు మంచిగా ఉన్నాడు కావచ్చు బాబు అని అనుకున్నాం.
కాదు,
తర్వాత గ్లూకోజ్ ఎక్కించుకోరు మళ్ళీ అని అన్నది. మళ్ళనా అంటే మరి ఎక్కించుకోవాలి, మీ గురించే కదా చెప్పేది అంటే, సరే మేడం ఎక్కించుకుంటాం అంటే మేము దాని గ్లూకోజ్ ఎక్కించుకోవడానికి బాధపడతలేము, మళ్ళీ 4-5 గంటల రిస్క్ అని అనగా ఇక ఏం చేద్దాం, వాళ్ళు కనబడాలంటే మన కళ్ళకి ఇక ఆయనతో రిస్క్ అయినా భరించాలి కదా.
అంటే బేబీ గ్రోత్ ఎట్లా ఉంది మేడం అని అడిగితే
అది మనకు రిపోర్ట్స్ చెప్పాయి. ఇది ఆయనత ఏంటిది స్కానింగ్ తీసిన అదేంటిది గ్లూకోజ్ ఎక్కించారు. గ్లూకోజ్ ఎక్కించిన తర్వాత మళ్ళా కిందికి వెళ్ళిన తర్వాత మేడాన్ని అడిగినాం, మేడం ఉమ్మ నీరు పెరిగిందా?
అడిగినాం.
ఇక నువ్వు చెప్పుకో, ఇక ఊకే నేనే చెప్తే మళ్ళీ నీకు మండుతున్నట్టుందిగా.
కాదు, ఉమ్ము నూరు పెరిగిందా అని అడిగితే అది పెరగదమ్మా, నీకు 9 క్రాస్ అయినాయి, ఇప్పుడు పొద్దులు పడ్డట్టే, జస్ట్ అది తగ్గకుండా ఉండడానికి మా ప్రయత్నం అన్నట్టు అని మేడం చెప్పింది అనమాట. మళ్ళీ బేబీ మూమెంట్స్ ప్రతిసారి గమనించుకో, బేబీ ఎట్లా ఉంది, కదులుతుందా, అన్ని కదలికలు మంచిగా ఉన్నాయా అని అడిగింది మేడం. కదలికలు అయితే కొంచెం బెటర్, అంటే బాగా మూమెంట్స్ లేవు, కదులుతుంది మేడం అని చెప్పిన. జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పింది మేడం.
సో అయితే జాన్కి ఇచ్చిన డేట్ ఏమో, అది పడే డేట్ ఏమో 24వ తారీఖు అయితే జాన్కి 9 పడతాయి.
అయితే
9 పడతాయి. మేడం చూసి ఏమన్నదంటే అలా చెక్ చేసి ఆ స్కానింగ్లో ఏమన్నా అమ్మ నీకు 9 క్రాస్ అయినాయి కనబట్టే. అగో మేడం గట్ట ఎట్లయితే మేడం 9 క్రాస్ ఎట్లయితాయి, ఏమకు 24వ తారీఖు డేట్ కదా అని అంటే ఏమన్నది అలా ఇట్లనే ఏర్పడుతుంది వీక్స్
ఏర్పడుతుంది కాదు, అసలు నాకు పీరియడ్ రాలే కదా, సో నాకు ఆ కన్ఫర్మ్ డేట్ తెలియదు.
మేడం, క్యాజువల్గా డేట్ అయితే రాసుకోరు పెట్టుకోరని 24వ తారీఖు అని పెట్టించింది.
పెట్టింది. సో మొన్న అయితే 9 క్రాస్ అయినాయి అని చెప్పింది.
ఇక మొన్న పోతే 9 క్రాస్ అంటే 9 క్రాస్ అయినాయా అన్నకి ఇప్పుడు డెలివరీ అయినా ఏం కాదంటే ఇక 9 క్రాస్ అయినాయి కాబట్టి మీకు ఎప్పుడు డెలివరీ అయినా ఏం కాదు.
Shock.
ఆ మూమెంట్స్ అయితే ఫస్ట్ అయితే ఇది ఒక్కటే మాట అడిగింది, నీకు కడుపులో పాప మంచిగా కదులుతుందా అంటే ఆ మంచిగా కదులుతుంది అంటే, తన్నుడైతే మంచిగా కదులుతుందంటే ఆ మంచిగా కదులుతుందంటే ఆ కథం ఇక నీకైతే ఉమ్మనీరు ఉన్నట్టే.
Moments first of all moments. పాప పాప ఒక 1 అవర్లో కదలకపోతే అడ్మిట్ అవ్వాల్సిందే అమ్మా అని అన్నది.
ఇక మేడం చూసి మూమెంట్స్ ఉంటే ఏం కాదు, ఇక కడుపులో పాప మంచిగా తిరుగుతున్నట్టే, ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అసలు మీకు పాప వెయిట్ కూడా అంతానేం తక్కువ లేదు.
తక్కువ లేదు.
అంటే ఇప్పుడు ఇన్ని వీక్స్కి ఇంత ఉండాలి కదా, అంతకంటే ఒక అర్ధ కిలోనో పావు కిలోనో తక్కువ ఉన్నది అంతే. ఇక అంతానం అంటే అంతానం
అది కూడా ఉమ్ము నీరు ఉంటే బేబీ గ్రోత్ బాగా పెరుగుతుందంట కదా, సో ఉమ్ము నీరు పోవడం వల్ల బేబీ గ్రోత్ అనేది తక్కువైందనమాట.
మంచిగా ఉంటుండే అంతే. ఇక దాని విషయంలోనే ఉన్నామన్నమాట.
ఇప్పుడైతే కొంచెం హ్యాపీగానే ఉంది, ఎందుకంటే 9 పడ్డాయి, ఇప్పుడు డెలివరీ అయినా ఏం కాదు అని. కానీ పాప ఎట్లా పుడుతుందో అంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా.
అదొక్కటే ఇక 9 మంత్స్ క్రాస్ అయినాయి అనే హ్యాపీ మూమెంట్ ఉంది. కానీ ఒక్కటే ఆ పాప ఎట్లా పుడుతుందో ఏమో అని చిన్నగా అది పెద్ద భయం అయితే తట్టిపోయింది.
చిన్న భయమే.
ఎందుకంటే పాప వెయిట్ ఎంత ఉందో అసలు తెలియదు కదా, ఉమ్ము నీరు లేదు కాబట్టి వెయిట్ ఎంత ఉందో, పాప ఎట్లుందో అసలు ఏం అర్థమవుతలే. 9 మంత్స్ కదా ఇప్పుడు. సో
అయితే ఉమ్మనీరు ప్లస్ పాప వెయిట్ మొత్తం కలిపి 1800 గ్రామ్స్ అయితే ఉంది. మీరు చెప్పండి అది ఏం కదా, అట్లుంటే ఏం కదా, పర్లేదా అని చెప్పండి. 1800 గ్రామ్స్ అది ఎప్పుడు జానికి ఫస్ట్ తీసినప్పుడు, ఇప్పుడు దాదాపుగా 15-20 డేస్ అవుతుంది కదా, 15-20 డేస్ అవుతుంది. ఇప్పుడు పెరిగిందేమో. మేడం కూడా స్మైల్ ఇచ్చి ఓకే నో ప్రాబ్లం అని అన్నది.
అని చెప్పింది.
ఇప్పుడు నువ్వు ఎప్పుడు డెలివరీ అయినా నీకేం కాదు, కానీ బేబీ మూమెంట్స్ అయితే మంచిగా చూసుకో.
ఏం కాదు కానీ భయం ఉంటుంది కదా, ఎట్లా పుడతారో ఎట్లనో అని కొంచెం భయం ఉంటుంది అన్నట్టు ఇక.
ఇగో మనం నమ్మేది మనం మన దేవుడు మన శివయ్యనే చూసుకుంటాడు.
అండ్ నాకైతే
అన్నీ నడిపించింది మన శివయ్యనే.
అంతా శివయ్య.
మాకు శివయ్య అంటే మస్తు ఫేవరెట్ అన్నమాట. ఇక మేము ఏమైనా చిన్న బాధ అనిపించినా దేవునికి మొక్కుతాము, అది ఆటోమేటిక్గా కొన్ని రోజులలో సెట్ అయిపోతుంది. ఇక
నేను ఎంత అనుకున్నా టెన్షన్ పడద్దు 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 అనుకున్నా నాకైతే టెన్షన్ ఉండిపోతుంది అన్నమాట. ఆ టెన్షన్ వల్ల నా డెలివరీ కష్టమవుతుందేమో అని అదొక టెన్షన్ పడ్డది మళ్ళా.
<laughs>
అంటే నార్మల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఇక టెన్షన్ బాగా పెట్టుకుంటే. మళ్ళీ సిజేరియన్ అంటే భయం, అదొక టెన్షన్, అంతా మైండ్ ఖరాబ్ అవుతుంది. ఏం చేయాలో ఏమో ఇక.
ఏ నువ్వు టెన్షన్ వల్ల, ఇగో నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పట్టకు. ఇంకేం టెన్షన్ వల్ల నీకు జరిగే తక్కువ అయితే ఇంకెక్కువ అవుతుంది. ఇప్పుడైతే ఏం కాలేదు. ఇక జానుకు 9 నెలలు పడ్డాయి, హ్యాపీ మూమెంట్. ఇక నాకు తెలిసినంత వరకు అయితే ఒక 1 వీక్ తను డెలివరీ అయితే అయిపోతుంది.
అందరు బ్లెస్ చేయండి అనుకుంటున్నాం, కానీ ఏమో ఇక.
ఏమైతే తెలియదు, అంటే నా ఊహ. ఈమెకైతే ఏప్రిల్ 30కి ఇచ్చారు డెలివరీ డేటు, ఇది ఇంకా మార్చి 30 రాలే.
అంటే ఉమ్ము నీరు తక్కువ ఉండడం వల్ల మేడం వాళ్ళు డేట్ బాగా లాంగ్ ఇచ్చిర్రు అన్నమాట.
మార్చి 30 రాలేదు, ఇంకా ఏప్రిల్ 30కి ఇచ్చారు. అంటే మళ్ళీ ఇప్పుడు ఆమెకి ఏంటి పొద్దులు పడ్డాయి అంటారా, అమ్మ అన్నది పొద్దులు పడ్డాయి అంట. ఇక ఎప్పుడైతే తెలియదు, ఇక ఎప్పుడైనా ఓకే హ్యాపీ
ఎప్పుడు అయ్యేది తెలియదు ఇక. సో నా హ్యాపీ డెలివరీ కావాలని మీరు అందరూ బ్లెస్ చేయండి.
బ్లెస్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మీ కామెంటే మాకు కొండంత అండ.
మాకు అండ్ ధైర్యం కూడా.
ఎందుకంటే చెప్పన్నా ఇంతవరకు వచ్చింది మీ వల్లనే, మీ కామెంట్ల వల్లనే. మీరు ఈ గంజిలో నిమ్మరసం వేసుకొని తాగండి,
నేను గంజి నీరు అయితే బాగా తాగిన. సో
నిమ్మరసం వేసుకొని తాగండి, కొబ్బరి నీళ్ళు తాగండి, వాటర్ మెలూన్ వాటర్ బాగా తినంటే మస్తు తిన్నది, ఇప్పుడు కూడా తింటుంది. అదంతా మీ వల్లనే. మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటున్నా, చాలా చాలా
తింటున్నాం కాబట్టి ఇగ ముఖంలో కొంచెం కళ ఉందన్నట్టు, లేకపోతే అమ్మ అట్లనే.
చాలా చాలా thank you అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇక తినేందంటే మొన్న వాళ్ళ అమ్మకి ఇట్లా హెల్త్ బాగాలేదు అన్నట్టు. హెల్త్ బాగాలేకపోతే నేను మా అమ్మ దగ్గరకు పోతా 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 అని పట్టుబట్టింది. ఇక సాధారణంగా మా అమ్మకు కోపం రాదు, కోపం రాదు. ఏం చేసింది? బేరిచ్చింది ఇక. నువ్వు మనిషివేనా? ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ నీకు కనబడతలేదా? చూసి చూసి మంచిగా ఉన్నదాన్ని మంచిగా ఉంచుకో, అర్థమవుతుందా? ఎటు తిరుగు తిరుగు తిరుగుడు నయ్యే, <laughs> ఇట్లనండి, తిరుగుడు బిరుగుడు నయ్యే, ఇంట్లోనే ఉండు. డెలివరీ అయిన తర్వాత 21st అయిపోయిన తర్వాత కావాలంటే పోయి 3 నెలలు అటే ఉండు.
అంటే మా అమ్మకి కొంచెం ఫీవర్ బాగా వచ్చిందనమాట. మా అక్క మా అందరూ అందరినీ కలవరిస్తుందంట. సో వాళ్ళందరూ ఉన్నారు, నేను ఒక్కదాన్ని లేనని నాకు బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది అంటే ఆ బాధ కన్నా ఈ బాధ ఎక్కువ కదా అని అమ్మ ఆ బాధ ఆలోచించి తిరుగుడు బిరుగుడు నయ్యే.
అందుకే నేను కూడా అర్థం చేసుకుని సైలెంట్ ఉన్నాగా.
అర్థం చేసుకుని సైలెంట్ ఉన్నది. ఓకే, ఇంకా 10 డేస్లో అయితే మనకు పుట్టేది పాపనో బాబో తెలిసిపోతుంది. సరే మరి బాయ్, మళ్ళీ చెడులో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Love you all, bye.